వనపర్తి జిల్లా మదనాపురం మండలం నర్సింగాపురం గ్రామంలో జమీందారుల ఇంట్లో పుట్టిన శ్రీ బక్షి శ్రీకాంతరావు గారు చిన్నప్పటి నుంచి సామాన్య ప్రజల మధ్యనే పెరిగి పెద్దయ్యారు. వ్యవసాయం వీరి ప్రధాన వృత్తి కావడంతో గ్రామీణ నేపథ్యం వీరికి వెన్నతో పెట్టిన విద్యగా మారింది. ఏ పని చేయాలనుకున్నా అందులోకి పూర్తిగా పరకాయ ప్రవేశం చేసే శ్రీ శ్రీకాంతరావు గారికి రాని పనంటూ లేదు. ట్రాక్టర్ తోలడం, మోటార్ల రిపేరు, మోటార్ వైరింగ్ వంటి పనులు సొంతంగా చేసుకోవటం వీరికి ఎంతో ఇష్టం. చిన్న వయసులో తండ్రి శ్రీ బక్షి శేషగిరిరావు గారు అకాల మరణం పొందడంతో తన పంతొమ్మిదవ ఏట తల్లి శ్రీమతి భాగ్యలక్ష్మమ్మతో కలిసి కుటుంబ భారాన్ని పంచుకున్నారాయన. నరసింహాపురం నుంచి రైతుగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు శ్రీ శ్రీకాంతరావు గారు. ఆ తరువాత ప్రధాన పత్రికల్లో విలేకరిగా పదేళ్ల పాటు పనిచేసి ప్రజల సాధక బాధకాలను ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోవటం ద్వారా పేద ప్రజలకు దగ్గరయ్యారాయన. తరువాత స్నేహితుల ప్రోత్సాహంతో తన తండ్రి గారి వారసత్వంగా వచ్చిన విఆర్ఓ ఉద్యోగంలో చేరారు శ్రీ శ్రీకాంతరావు గారు. ఆ తరువాత డిపార్ట్మెంట్ టెస్టులు రాస్తూ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా, డిప్యూటీ తహసీల్దారుగా పదోన్నతులు పొందారు ఆయన. ప్రస్తుతం నయాబ్ తహసీల్దారుగా ఆయన వనపర్తి జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణి విభాగంలో బాధ్యతలు నిర్వహిస్తున్నారు. టైం పంక్చువాలిటీలో ఆయనకు ఆయనే సాటిగా పేరు తెచ్చుకున్నారు. వనపర్తి జిల్లా కలెక్టర్గా ఎవరు వచ్చినా ఆయనకు స్థానభ్రంశం కలగలేదు. కార్యాలయంలో అందరితో సన్నిహితంగా ఉంటూ వచ్చారు శ్రీ శ్రీకాంతరావు గారు. ప్రతి జాతీయ దినోత్సవాలలో ఆయనకు అవార్డులే అవార్డులు లభించాయి. కాదనని అధికారులు లేరు. ఆయన ప్రభుత్వ ఉద్యోగిగా అందించిన సేవలకు గాను శ్రీ శ్రీకాంతరావు గారికి ఎన్నో అవార్డులు లభించాయి. దీనికి తోడు తన పదవీ కాలంలో ఎంతో మంది హృదయాలను దోచుకొని అందులో సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు శ్రీ శ్రీకాంతరావు గారు. ఆయన పదవీ విరమణం పొందుతున్నారని తెలుసుకుని ఎంతో మంది మిత్రులు ఆవేదన వ్యక్తం చేయటం కనిపించింది. తనతో వారికున్న అనుబంధాన్ని, అనుభవాలను నెమరు వేసుకుంటూ శ్రీ శ్రీకాంతరావు గారు ఎక్కడ ఉన్నా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నారు.
మిత్రుడు BAKSHI SRIKANTH RAO గారు డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తూ, వనపర్తిలో పనిచేస్తూ ముప్పై ఒకటవ తారీఖున పదవి విరమణ తీసుకుంటున్నారు. ఆ సందర్భంగా వారికి శుభాకాంక్షలు, మరి అదేవిధంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఆయన ఉద్యోగ సర్వీస్లో చాలా నిక్కచ్చిగా వ్యవహారం చేయడం, మరి అదేవిధంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం, ఆ చెప్పిందే మరి ఆ ఫైల్లో రాయడం, మరి ఎంత కఠినమైనటువంటి విషయాన్ని అయినప్పటికీ మరి పై అధికారులకు పూర్తి స్థాయిలో నిక్కచ్చిగా చెప్పడం, పేదవారికి భూ సమస్యల పట్ల అవగాహన కల్పించి వాళ్ళ యొక్క సమస్యలు తీర్చడం అనేది ఆయన నిత్యం చేస్తున్నటువంటి పని. మరి ఈ విధంగా మిత్రునితో సాన్నిహిత్యం ఉండడం, మరి ఆ మిత్రుడు అంతకుముందు పూర్వము అంతా కూడా జర్నలిస్టుగా పనిచేసినాడు. జర్నలిస్టుగా పనిచేసినప్పటి నుంచి కూడా అతను చాలా నిక్కచ్చిగా వ్యవహారం చేసేటటువంటి వ్యక్తి. ఎవరిని పొగడడం ఉండదు, ఆ విధంగా ఎవరిని తులనాడడం కూడా ఆయన నుంచి లేదు. మరి ఈ విధంగా నిక్కచ్చి నిజమైనటువంటి మరి వ్యవహారాన్ని మరి నిబద్ధతతో చేసేటటువంటి వ్యక్తి మిత్రునిగా లభించడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. పదవి విరమణ చేస్తున్నటువంటి ఆయనకు మరి శేష జీవితం అనే కంటే కూడా మిగతా జీవితం అంతా కూడా ఆయన ఆరో ఆయుర ఆరోగ్యాలతో ప్రజాసేవలో మరి ఆయన జీవితాన్ని నెర జీవితాశయాలన్నింటినీ నెరవేర్చుకోవాలని తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విరమణ కేవలం ఉద్యోగానికి మాత్రమే కదా, అంత మాత్రాన మన పని కాస్త అయిపోయినట్లు కాదు కదా నేస్తం.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఒక మంచి అనుబంధం ఉంది. అయితే శ్రీకాంతరావు జర్నలిస్టుగా పనిచేసిన విషయాలను కొన్ని చెప్పాలి ఖచ్చితంగా. ఒక ప్రధాన దినపత్రిక ఈనాడులో పనిచేస్తున్నాడు తాను కొత్తకోట ప్రాంతం నుంచి. అయితే అప్పటికి ఇంకా జిల్లా కేంద్రాలలో కూడా ఆ పత్రికకు సంబంధించిన బాక్సులను బస్టాండ్లలో ఏర్పాటు చేయలేదు. కేవలము హైదరాబాదులో మాత్రమే ఏర్పాటు చేశారు. ఆ సమయంలో శ్రీకాంతరావు ఈనాడు కోసం ఒక బాక్స్ తయారు చేసి కొత్తకోట బస్టాండ్ క్యాంటీన్లో ఆ బాక్స్ను అమర్చాడు. ఎవరైనా ఈనాడు పత్రికకు ఏదైనా సమాచారం ఇవ్వాలి అని అంటే ఆ బాక్స్లో వాళ్ళు ఆ సమాచారాన్ని పోస్ట్ చేయాలి, వేయాలి. అది తాను ఆ బాక్స్ తీసి ఆ వార్త తీసుకొని పత్రికలో ముద్రించేవారు. ఇది ఒక అసలు ఒక చెప్పుకోదగినటువంటి గొప్ప మార్పులో ఇది ఒకటి. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు చేయనటువంటి, అంటే జిల్లా కేంద్రంలో కూడా అప్పటికి ఇంకా బాక్సులు రాని కాలంలో కొత్తకోటల శ్రీకాంతరావు చేసినటువంటి ప్రయోగం ఇది. శ్రీకాంతరావు సోదరులతో పాటు శ్రీకాంతరావు కుమారుడు శేషగిరిరావుతో కూడా నాకు అంతే సంబంధాలు. శ్రీకాంతరావు గారి మాతృమూర్తి ఆమె ఇటీవలనే స్వర్గస్థులయ్యారు. కాకపోతే నేను మా అమ్మ తర్వాత అమ్మ అని నోరారా పిలిచి అంత ఆప్యాయంగా మెలిగినటువంటి ఒక వ్యక్తి భాగ్యలక్ష్మి. అయితే మేము ప్రతి డిసెంబర్లో ముప్పై ఒకటి డిసెంబర్ను నర్సింగాపురం గ్రామంలో జరుపుకోవడం ఒక ఆనవాయితీ. అమ్మ ఏమైనా లేవరా, టిఫిన్ చేయరా ఇంకా అని అనేది, అంటే అంత క్యాజువల్గా మమ్మల్ని మళ్ళా ఉదయానికి ఏం గుర్తు లేనట్లుగా మమ్మల్ని ఆప్యాయంగా పలకరించి మాకు టిఫిన్ పెట్టింది. ఈ నెలాఖరుకు తాను రిటైర్ కాబోతున్న సందర్భంలో మళ్ళీ మేము పూర్వం మాదిరిగా ఫ్రీగా కలుసుకొని మాట్లాడుకునే అవకాశం వస్తుంది అని భావిస్తున్నాం. కలెక్టర్ కార్యాలయంలో నాకున్న ఒక మంచి స్నేహితుడు ఆ కార్యాలయం నుంచి ఉద్యోగిగా రిటైర్ అవుతున్నాడు, కానీ నా స్నేహితుడు మళ్ళీ నాకు ఇంకా దగ్గర అవుతాడు, చేరువ అవుతాడని నేను భావిస్తున్నాను.
మన బాధ్యతలు, బంధాలు మన వారి నుండి మనం విరమణ తీసుకోగలమా? మనం విరమించుకోవాలనుకున్న విరమని ఉండని బంధాలు ఎన్నో మన చుట్టూ అల్లుకున్నాయి. మనను వీడని విధంగా అల్లుకుపోయాయి. మన మది మదిని పెనవేసుకుని సున్నితంగా మారిపోయాయి. మనను వీడలేమని, వీడిపోమని గుర్తు చేస్తూనే ఉంటాయి. ఉద్యోగం పురుష లక్షణం అన్న నానుడి కొందరికే వర్తిస్తుంది. ఉద్యోగంలో చేరిన క్షణం నుండి ఇది ఒక కొత్త బంధమై నిలుస్తుంది. మనం ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా మన మదిని వదలని ఆత్మీయ బంధంగా మారుతుంది. ఇలాంటి బంధానికి విరమణ సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆ బంధంపై ప్రేమానురాగాలు పెరిగిపోతాయి. రిటైర్మెంట్ చివరి నెలను క్షణ క్షణం ఎంతో పొదుపుగా వాడుకోవాలనిపిస్తుంది. ఉద్యోగ విరమణ వయసును తెలంగాణ ప్రభుత్వం అరవై ఒక్క సంవత్సరాలుగా నిర్ధారించింది. ఎన్నో ఏళ్లుగా చేస్తున్న ఉద్యోగాన్ని, తోటి సహచరులను, నిత్యం పనిచేస్తూ వచ్చిన స్థానాన్ని, అక్కడి టేబుల్ను, కుర్చీని, టేబుల్పై ఉన్న పేపర్ వెయిట్ను, ఇలా అన్నింటినీ వదిలి వెళ్ళాలా అనిపిస్తుంది.
శ్రీకాంతరావు మానవతావాది. వాళ్ళ సమస్యలను తన సమస్యలు అనుకొని తను చేయగలిగింది తను డెస్క్ వర్క్ చేసి వదిలేయచ్చు. కానీ ఆ డెస్క్ వర్క్ తన టేబుల్ కూడా పని కాకుండా ఇంకా ఆ పని ఎవరి ద్వారా అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిపేర్ చేయడం అట్లా జరిగింది. ఆ రకంగా ప్రజల కొరకు పనిచేయాలనేటువంటిది ఆ రకమైన తపనలు కనిపించింది. గతంలో ఈ మధ్య నేను ఒకసారి ఈ ప్రజావాణికి నా దగ్గరికి ఇద్దరు ముగ్గురు మా ఊరు నుంచి కేతపల్లి ప్రాంతం నుంచి రావడం జరిగింది. అది వాళ్ళది రెవెన్యూ అది రెండు లక్షల రుణమాఫీ కాలేదు సమస్య. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి అంటే మీరు రమ్మంటే అక్కడికి వచ్చిండంటే ఆయన, నేనైతే వెళ్ళలేదు. ఆయన వచ్చిందే కాకుండా రిప్రజెంటేషన్ తీసుకొని ఆ రిప్రజెంట్ పట్టుకొని అక్కడ దరఖాస్తు తీసుకుంటే సరిపోయేదానికి అది తీసుకొని అది ఎక్కడ పరిష్కారం అవుతుందో ఆ టేబుల్ దాకా తీసుకెళ్ళి అగ్రికల్చర్ ఆఫీసర్, అగ్రికల్చర్ జిల్లా వ్యవసాయ అధికారి దగ్గర తీసుకెళ్ళి ఈ సమస్య ఇట్లా ఉంది, ఇది పరిష్కారం చేయాలని చెప్పడం. ఇట్లా తను ఆ రకంగా ప్రజలకు అది ఒక ఉద్యోగ బాధ్యత నాది, ఎంతసేపు జీతం జీతం తీసుకుంటా పనిచేస్తా అనేటువంటిది కాకుండా సామాన్యులు వచ్చినప్పుడు ఆ రకంగా చేయాలని తపన ఉన్నాడు. అట్లాంటి ఈ మధ్య కాలంలో నేను కలవడం జరిగింది. ఈ మధ్య నేను మూడు రిటైర్ అవుతానని చెప్పిండు. ఈ మధ్య కలెక్టరేట్కి వెళ్తే మరి సమాజం కోసం చేయగలిగితే మళ్ళీ జర్నలిస్ట్ వృత్తిలోకి రావటమా, లేకుంటే ఇంకా ఏదైనా స్వచ్ఛంద కార్యక్రమం పెట్టుకొని ఏదైనా ప్రజలకు సర్వీస్ చేయడం అనేది చేస్తేనే ఆయన ఆయురారోగ్యాలతోటి చేసే జీవితం కూడా అద్భుతంగా ఉంటాడని నా అభిప్రాయం. ఆ దిశగా ఆలోచించాలని చెప్పేసి నేను ఒక ఫ్రెండ్గా, సోదర జర్నలిస్ట్గా నేను అప్పీల్ చేస్తున్నా.
ఉద్యోగ విరమణ మనసును కష్టపెట్టినప్పటికీ జీవితంలో ఇంకా ఎన్నో బాధ్యతలు, లక్ష్యాలు మన కోసం మిగిలి ఉన్నాయని గుర్తు చేస్తుంది కూడా. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఎన్నో అనుభవాలు, అనుభూతులు, అనవసర అపనిందలు, అవమానాలు, అవసరం కోసం మనను రాత్రింబవళ్లు వాడుకున్న అధికారులు, అనధికారులు గుర్తుకు రాక తప్పరు. అవసరార్థం వచ్చిన ప్రజల అవసరాలు, వారి సమస్యలు తీరాక వారి ముఖంలో కనిపించిన ఆనందం సగటు ఉద్యోగికి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. కాబట్టి ఉద్యోగ విరమణ ఉద్యోగికి తీపి చేదు బాధలను మిగులుస్తుంది. శ్రీ BAKSHI SRIKANTH RAO గారు షడ్రుచుల ఉగాది రోజు తన పదవిని వీడటం యాదృచ్ఛికం కావచ్చు. కానీ ఉగాది పచ్చడిలోని అన్ని రుచుల అనుభవాల్ని పొందటం మాత్రం గత అనుభవంగా మిగులుతుంది. ఇక విరమణతో అక్కడే ఆగిపోతేనే ఇబ్బంది. కొత్త బాధ్యతలు, లక్ష్యాలను సమర్థవంతంగా నెరవేర్చేందుకు ఓ ప్రణాళిక సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇన్నాళ్లు చేసిన ఉద్యోగం కంటే కష్టం. అయినా అదేమీ కాదు. ఈ విరమణను అవకాశంగా తీసుకుంటే మాత్రం కొత్త విజయాలకు దారులు పడతాయి.